ఫిబ్రవరి నెలలో బుధుడు రాహువు కలిసి ఇప్పుడు నేను చెప్పబోయే రాశులని కింగులని రాజులను చేయబోతున్నారు. సో నిజంగానే వీళ్ళకి అశుభమైన్ని పోయి ఇప్పుడు వీళ్ళకి అన్నీ కూడా కలిసి వస్తూ ఉన్నాయి. మరి ఆ అదృష్ట రాశులు ఏంటనేది తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449. మొదటిది మేషరాశి. మేషరాశి వాళ్ళకి రాహువు బుధుడు సంయోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. వీళ్ళకి సంచార చార్టులో 11వ గృహంలో ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను తీసుకొస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. విశ్వాసం పెరుగుతుంది. స్టాక్ మార్కెట్లో కూడా వీళ్ళు బాగా రాణిస్తారు. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా బుధుడు రాహువు కలయిక అనేది అద్భుతమైన ఫలితాలను తీసుకొస్తుంది. వీళ్ళకైతే ఈ సమయంలో అదృష్టం కలిసి వస్తుంది. విదేశీయానం చేసే అవకాశం కూడా వీళ్ళకు ఉంటుంది. మీ ఇంట్లో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఈ బుధుడు రాహు కలయిక అనేది వీళ్ళకు వ్యాపారాల్లో కూడా ప్రయోజనాలను తెస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా బుధుడు రాహు కలయిక ఫిబ్రవరి నెలలో సానుకూల ఫలితాలను ఇస్తుంది. వీళ్ళకు లగ్న గృహంలో ఏర్పడటం వల్ల వీళ్ళ జాతకం బాగా మారిపోతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగాలు చేసేవారు నాయకత్వ పాత్రను పోషిస్తారు. ఆదాయం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పెళ్లి కాని వాళ్ళకు అద్భుతమైన వైవాహిక జీవితం కూడా ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి సంబంధించినవి కూడా జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళకి అద్భుతంగా అన్నీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ మూడు రాశుల్లో మీ రాశి ఉంటే నిజంగా మీరు అదృష్టవంతులు, నక్కతోక తొక్కినట్టే. మరి కామెంట్ చేయండి.